అందరికీ నమస్కారం అండి. మన దివ్యాంగులకి త్రీ వీలర్స్, త్రిచక్ర వాహనాలు మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. బాగానే ఉందండి. ప్రకాశం జిల్లాలో అలాగే ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల దివ్యాంగులకు ఇది సువర్ణ అవకాశం. ఈ అవకాశం కల్పిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, అలాగే నారా లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. సార్, మీరు చేస్తున్నవి చాలా మంచి పనులు. దానిని నేనే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, పౌరురాలు కూడా దానికి కృతజ్ఞత కలిగి ఉంటారు. అదేవిధంగా మీరు చేస్తున్నారు సార్ మా దివ్యాంగుల పట్ల చాలా మంచి పనులు. కానీ కొంచెం ఆలోచించండి. ఇప్పుడు ఆడవాళ్ళకి ఫ్రీ బస్ పెట్టారు సార్. వాళ్ళు ఫ్రీ బస్ అని చెప్పేసి మా దివ్యాంగులకి కేటాయించిన సీట్లో కూడా వాళ్ళే ఎక్కి కూర్చుంటున్నారు. ఇదేంటని అడిగితే ఆడవాళ్ళు కూర్చున్న కాడ మీరెందుకండి, మీరు కూర్చోండి దానికి, మీరు దిగిపోయి వేరే బస్సు ఎక్కండి అంటున్నారు. అదేంటండి, ఇది పిహెచ్సి సీటు, మేము కూర్చోటానికి మాది అని చెప్పుకోవటానికి లేకుండా అయిపోయింది. అదేవిధంగా మాకు కూడా దివ్యాంగులకు కూడా మేము కూడా డైలీ ప్రయాణాలు చేస్తుంటాము. ఖర్చులకు మాకు ఎవరికి డబ్బులు ఇవ్వరు సార్. మేము తల్లిదండ్రులమేనో లేకపోతే దాతలమేనో ఆధారపడి చదువుకోవాల్సిందే కానీ మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోరు. మాకు పింఛన్ ఇస్తున్నారు, ఆ పింఛన్ డబ్బులు ఆధారం చేసుకుని మేము చదువుకోవాలి. మాకు కూడా ఉచిత బస్సు ప్రయాణంలో మాకు కూడా భాగస్వామ్యం కల్పించి మాకు కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించాలి. అదేవిధంగా ముఖ్యంగా వికలాంగులకి త్రీ వీలర్ ఇచ్చే ముందు ఎల్ఆర్ అనేది ముఖ్యం సార్ మాకు. మేము కొంతమందికి అయితే ముడితో దోగాడుకుంటూ రావటము, రకరకాల వ్యయ ప్రయాసాలకు వచ్చి ఆ డ్రైవింగ్ స్కూల్ దాకా వచ్చి మేము ఎల్ఆర్కి అప్లై చేసుకోవాల్సింది. ఇప్పుడు మేము మా ప్రకాశం జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి ఒక చిన్న జీవో అయితే చూడటం జరిగింది సార్. వారు వికలాంగులకి, దివ్యాంగులకి, సారీ, దివ్యాంగులకి వారు ఎల్ఆర్ నుంచి ప్రత్యేకమైనటువంటి వెసులుబాటు కల్పిస్తూ వారు ఎల్ఆర్కి ఆధార్ కార్డు సంథింగ్ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే వాళ్ళకి ఎల్ఆర్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇదే విధంగా దివ్యాంగులు ఎవరైనా కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇంక దేనికైనా పెట్టుకుంటే ప్రాథమికంగా వాళ్ళు స్కూటరే కదా సార్, మేము దాని మీదే కదా మేము ఆధారపడేది. మాకు ఎల్ఆర్ ఇప్పుడు ఏ విధంగా అయితే కేటాయించారో అది ఎప్పటికీ కూడా ఇదే సిస్టమ్ ఉండేటట్లు మా దివ్యాంగుల పట్ల దయ చూపించాల్సిందిగా కోరుతున్నామండి. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, మీరు దివ్యాంగులు కనుక 100 మంది దివ్యాంగులు ఉంటే మీరు 50 బళ్ళు కేటాయించి అర్హులైనటువంటి వాళ్ళు 100 మంది ఉంటే 100 మందికి మీరు ఆ బళ్ళు కేటాయించకుండా ఒక 50 బళ్ళు మాత్రమే వదిలి ఆ 100లో 50 మందికి దాంట్లో కూడా కొన్ని రికమెండేషన్స్ ఉంటాయండి. ఇలా కాకుండా పారదర్శకంగా ఏ ఏ గ్రామంలో దివ్యాంగులకు అదే గ్రామంలో అప్లికేషన్లు స్వీకరించడం, అదే విధంగా అదే గ్రామంలోని గ్రామ పంచాయతీ లేదా ఆ గ్రామంలోని రాజకీయ ప్రముఖుల ద్వారా అయినా కానీ ఆ బళ్ళు పంపిణీ చేసేటట్లు చూసుకుంటే ఇంకా బాగుంటుంది సార్. ఈ అంశాలన్నింటినీ కూడా మీరు పరిగణలోకి తీసుకొని దివ్యాంగులకు మరింత న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము. ఇంకొకటి కూడా సార్, మేము ట్రైన్ పాస్ కనుక పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఆన్లైన్ అనేది చేశారు. ఆన్లైన్ చేసినప్పటి నుంచి కూడా నేను ఇప్పుడు 4 సార్లు ఇప్పుడు ఆన్లైన్ ద్వారా ట్రైన్ పాస్ పెట్టున్నాను. ప్రతిసారి కూడా రిజెక్ట్ అవుతుంది. అలా రిజెక్ట్ కాకుండా కొన్ని మాన్యువల్ కూడా సర్టిఫికేట్లు ఇవ్వడానికి కూడా ఆప్షన్ 2 కూడా పెట్టమని, ఆన్లైన్ ద్వారా కావట్లేదు. ఆన్లైన్ ద్వారా కాని పక్షంలో మాన్యువల్గా కూడా కొన్ని రైల్వే పాస్లని మంజూరు చేయవలసిందిగా, ఇబ్బంది కలగకుండా మా దివ్యాంగుల పట్ల ప్రేమ దయ కలిగి ఉంటారని ఆశిస్తూ జై హింద్, జై భారత్.